ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని విడలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఎక్కువ సమయం లేదు తల్లి, నీ మీద కన్నేశారు, ఎవరో నిన్ను చూస్తున్నారు, ఎవరో నిన్ను చాటుగా గమనిస్తున్నారు. ఎందుకు చూస్తున్నారు, ఎందుకు గమనిస్తున్నారు, నీ మీద ఎందుకు కన్నేశారు, ఏ ఉద్దేశంతో? నీకు మంచి చెయ్యాలనా, చెడు చెయ్యాలనా, నీకు కీడు చెయ్యాలనా, హాని తలపెట్టాలనా, నీకు మేలు చెయ్యాలనా, కీడు చెయ్యాలనా, ఏ ఉద్దేశంతో నిన్ను చూస్తున్నారు, ఏ ఉద్దేశంతో గమనిస్తున్నారు, ఎందుకు నీ వెంట పడుతున్నారు, ఎందుకు అడుగడుగు అను వణువు ప్రతి క్షణం కూడా నిన్నే చూస్తూ గమనిస్తూ నీ చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు, వారి దృష్టి అంతా నీ మీద ఎందుకు పెట్టారు? ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే బిడ్డ, ఖచ్చితంగా తెలుసుకోవాలి. లేకపోతే నష్టపోతావు, లేకపోతే బాధపడతావు. ఆ వ్యక్తి ఎవరు, నీకు తెలిసిన వారా, తెలియని వారా, కొత్త వారా, ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు? ప్రతి ఒక్క విషయం ఈరోజు నీ సాయి నీ ముందు గుట్టు విప్పబోతున్నాడు. ఇక్కడ వారి పేరుతో సహా ఈ చీటీలో రాసి తీసుకువచ్చాను. నువ్వు ఆ చీటీని తెరిచి చూడటమే తరువు. అలా తెరిచి చూసావు అంటే వాళ్ళ పేరు నీకు కనబడగానే గుండెలు అదిరిపోతాయి, కాళ్లల్లో వణుకు పుడుతుంది, వెన్నులో వణుకు పుడుతుంది, కాళ్ల కింద భూకంపం వచ్చినంతగా నీకు అయిపోతుంది. వాళ్ళ పేరు చూడగానే వాళ్ళని అడుగు, ఎందుకు నా జీవితంలో ఇలా చేస్తున్నారు అని వాళ్ళని పట్టుకొని నిలదీసి నిగ్గదీయి బిడ్డ. నిర్లక్ష్యం మాత్రం వద్దు, ఎక్కువ సమయం లేదు, జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో, హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారు. ఎందుకు బాబా గారు ఇలా హెచ్చరిస్తున్నారు, విషయం ఏంటి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే ఎంతమంది సాయి భక్తులు ఉండగా ఇది మీకంట పడింది, మీ చెవిన పడిందంటే మీకు గాక ఇంకెవరికి? అలా పడ్డ క్షణం మాత్రం నిర్లక్ష్యం చేయకండి, పక్కకి తోసేయకండి. ఎందుకంటే ఈ వీడియోని ఏ మాత్రం పక్కకి తోసేసినా, స్కిప్ చేసినా బాబా గారిని అవమానించినంత పాపం అయితే చుట్టుకుంటుంది. కాబట్టి జాగ్రత్త అండి, బాబా గారిని అవమానించినట్టే అవుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒకే ఒక్కసారి ప్రయత్నం చేసి వదిలేసేయండి. ఎందుకంటే కాదు లేదు అన్నమాట అయిన డిక్షనరీలోనే ఉంటదండి. ఎలాంటి మొండి సమస్యని ఇచ్చినా, ఇంత పెద్ద సమస్యని ఇచ్చినా, ప్రాబ్లంని ఇచ్చినా నేను ఒక ఛాలెంజింగ్ గా తీసుకుని దాన్ని చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, ముడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఎక్కువ బాధల్లో ఉన్నావు, దిక్కుతోచని స్థితిలో ఉన్నావు, నా అంటూ ఎవరూ లేకుండా పోతున్నారు, పలకరించే వాళ్ళు లేకుండా పోతున్నారు, కన్నీళ్లు తుడిచే వాళ్ళు లేకుండా పోతున్నారు, కష్టాలు పెరిగిపోతూ ఉన్నాయి, బాధలు పెరిగిపోతూ ఉన్నాయి, ఎవరికి చెప్పాలో తెలియట్లేదు, ఎవరిని సహాయం అడగాలో అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా జరిగింది బాబా అంటూ ప్రశ్నించే శక్తి ఒంట్లో లేదు, అలా ఉండిపోతున్నాను అని బాధపడ్డావు కదా బిడ్డ. ఎన్నిసార్లు నువ్వు ఈ విధంగా బాధపడి ఉంటావు? నా సహాయానికి ఎవరైనా వస్తారా? ఎవరైనా ఉన్నారా? ఈ సమయంలో నేను కష్టంలో ఉన్నాను, నా ఓదార్పు కోసం ఎవరైనా ఒక్క పలకరింపు వస్తుందా ఎక్కడ నుంచైనా అంటూ నీ చేతిలో ఉన్న ఫోన్ పట్టుకొని అలా శూన్యంలోకి చూస్తూ, కిటికీ గుండా శూన్యంలోకి చూస్తూ కళ్ళ నిండా కన్నీళ్లు కారుతుంటే, చంపల మీద ధారలు కడుతూ ఉంటే, మనసులో భయం, ఆందోళన, చుట్టూ ఒంటరితనం, ఆలోచనల్లో ఒంటరితనం, నాకంటూ ఎవ్వరూ లేరు, నేను ఒక్కదాన్నే, నాతో నేను, నాలో నేను, అంతే, కష్టమైన సుఖమైన నేనే అంటూ ఎన్నిసార్లు బాధపడ్డావు బిడ్డ. ప్రపంచంలో ఎవరికి ఏది కావాలో చేశానో, ఎవరికి ఏది ఇవ్వాలో ఇచ్చానో, ఈ రోజు ఇలా ఒంటరిగా ఎవరు లేని వారిలా, దిక్కు లేని దానిలా ఎలా మిగిలిపోయా అంటూ ఎన్ని కన్నీళ్లను కార్చావు బిడ్డ. గుర్తుందా? ఒకరోజు రాత్రిపూట చాలా మౌనంగా ఉంది, వెలుగులన్నీ ఆరిపోయాయి. ఒక చిన్న గదిలో కిటికీ దగ్గర కూర్చొని ఉన్న నీ కళ్ళల్లో కన్నీళ్ళు, చేతిలో ఉన్న ఫోన్ కోసం చూస్తున్నావు. అంటే ఎవరైనా ఫోన్ చేస్తారా, మెసేజ్ అయినా చేస్తారా, నా కోసం ఒక పలకరింపు వస్తుందా అంటూ మౌనంగా చూస్తూనే ఉన్నావు. కానీ ఆ ఫోన్ కూడా నీ వైపు మౌనంగా చూస్తోంది. బయట ఉన్న చీకటి కూడా నిన్ను గమనిస్తూ ఉంది. పైన ఉన్న సన్నటి నక్షత్రాలు కూడా అవి మెరవాలా వద్దా, వెలుగును ఇవ్వాలా వద్దా అన్నట్టు అలా ఉంటున్నాయి. గడియారం టిక్ టిక్ అంటూ వెళ్ళిపోతూనే ఉంది, టిక్ టిక్ అని శబ్దం చేస్తూనే ఉంది. సమయాన్ని గుండెల్లో ఒకే ఒక ప్రశ్న, అలాంటి సమయంలో నీ గుండెల్లో ఒకే ఒక ప్రశ్న, అది తిరుగుతూనే ఉంది. ఎవరు నా కోసం లేరు, నిజంగా నేను ఒంటరిగా ఉన్నానా అని బాధపడ్డావు, కన్నీళ్లు పెట్టుకున్నావు, ప్రశ్నించావు, నిందించావు, నిలదీశావు కదా. మర్చిపోయావా ఆ రోజులో? అప్పుడు గుర్తుందా బిడ్డ, ఒక తేలికైన గాలి తాకిడి నీ మొహాన్ని తాకింది. పక్కనే ఉన్న ఒక చల్లటి కాంతి నిన్ను తాకింది. ఆ వెలుగులో చిన్న కాంతివంతంగా అది పుంజుకుంటూ నీ కాళ్ళ దగ్గర పడింది. గుర్తుందా? ఆ చల్లటి ఆ చిరుగాలి స్పర్శలో ఎవరు నీకు నేనున్నాను అని ధైర్యం ఇచ్చారో, భరోసా ఇచ్చారో తెలుసా నీకు? అర్థం చేసుకోగలవా? అప్పుడు నువ్వు గనక మనసు పెట్టి కళ్ళు పెట్టి ఒక్కసారి నీ సాయిని, సాయి నువ్వేనా అంటూ మనసులో తృప్తిగా తలుచుకుని ఉంటే నీకు అర్థమయ్యేది, నీ పక్కన ఉన్న ఒక కాగితం గాలికి రెపరెపలాడుతూ ఉంది. ఆ రెపరెపలాడుతున్న కాగితం నీ దగ్గరికి వచ్చి పడ్డది. అందులో ఏముందో తెలుసా? చూసావా? గుర్తించావా? గమనించావా? అందులో ఒకే ఒక్క మాట ఉంది, కానీ అది నువ్వు చూడలేకపోయావు, గమనించలేకపోయావు. ఎందుకంటే నువ్వు అప్పట్లో ఉన్న పరిస్థితి అది. నీ కన్నీళ్లు నీ కళ్ళను మబ్బులు కమ్మేలా చేశాయి. నీ బాధలు నీ మనసుని మబ్బులు కమ్మేలా చేశాయి. నీ ఆలోచనలు కూడా దిక్కుతోచని అయోమయంలో ఉండి అవి కూడా పని చెయ్యలేదు. ఏం జరిగిందో తెలుసా? ఆ కాగితం మీద ఒకే ఒక్క మాట మాత్రమే ఉంది. ఆ మాట ఏంటో తెలుసా? అవును, నువ్వు ఒంటరిగా లేవు తల్లి, ఎందుకంటే సాయి నీ వెనకాల నడుస్తున్నాడు. ఎవరైనా చెప్తారు కదా, నువ్వు ఒంటరిదానివి కాదు, నేను నీకు ఉన్నాను అని. కానీ వాస్తవం ఏంటో తెలుసా బిడ్డ? కొన్ని రాత్రులు చాలా నిశ్శబ్దంగా ఉంటాయి. మనసు అరుస్తుంది, కానీ ఎవరూ వినిపించరు. చుట్టూ ఉన్నవాళ్లు కూడా నీ లోపల శూన్యం ఉంటుంది. అదే నిజమైన ఒంటరితనం. అలా అనిపించే వాళ్ళు చాలా మంది ఉన్నారు బిడ్డ. నువ్వు ఒక్కదానివే కాదు, చాలా మంది ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారు. కానీ ఎవరు తమ మాట బయటకు చెప్పలేక లోపల దాచేసుకుంటూ ఉన్నారు. ముఖంలో నవ్వు బయట పెట్టి కన్నీరు లోపల ఉంచేసుకుంటూ ఉన్నారు. ప్రపంచానికి బలం చూపించి బాధని తనలో దాచేసుకుంటూ ఉన్నారు. నువ్వు కూడా అదే చేస్తున్నావు. నీ బాధను బయటకు చూపించటం లేదు, నీ బాధను లోపల దాచేసుకుంటున్నావు. ముఖంలో చిరునవ్వు మాత్రమే చూపిస్తున్నావు. అంటే నేను చాలా సంతోషంగాను ఉన్నాను అన్నట్టు ప్రపంచానికి చూపిస్తున్నావు. లోపల ఒక అగ్ని గుండమే ఉంది, ఒక ప్రళయమే ఉంది. అంతటినీ ఒక చిరునవ్వు మాటన దాచేసి ఈ ప్రపంచాన్ని మోసం చేస్తున్నావు. ఒక రకంగా నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు తెలుసా? ఆ లోపల ఉన్నది ఒక్కసారి బద్దలయ్యింది అంటే నువ్వేమవుతావు బిడ్డ, ఆలోచించావా? కానీ ఆ బాధని ఎవరో ఒకరు గమనిస్తున్నారు.
ఎవరో నీ ప్రతి నిశ్శబ్దాన్ని వింటున్నారు. అవును, అదే నీ సాయి. నువ్వు పడిపోతున్నప్పుడు ఎవరో నీ వెనకాల ఉంటారు. నువ్వు ఏడుస్తున్నప్పుడు ఎవరో మౌనంగా నీ చెంపపై గాలి తాకిడిగా మారి ఆ కన్నీటిని తుడుస్తున్నారు. అదే నీ సాయి. నీకు కనపడదు, కానీ నీ ఆత్మ దాన్ని గమనిస్తుంది, గుర్తిస్తుంది. నా కోసం ఒక్కరున్నారని నువ్వు ఎప్పుడైనా అజ్ఞాతంగా శాంతి అనుభవించావా? ఏ కారణం లేకుండా మనసు ప్రశాంతంగా అనిపించిందా? ఎందుకో కానీ అన్ని సరిగ్గా అవుతాయి అనే నమ్మకం నీకు గుర్తొచ్చిన క్షణం గుర్తొచ్చిందా? అదే యాదృచ్ఛికం కాదు, ఊరికే జరగలేదు. సాయి నీకు ఇచ్చిన ఒక సంకేతం, ప్రేమ భరితమైన చప్పుడు, ఒక స్పర్శ. నేను ఇక్కడే ఉన్నా భయపడుకో అని నీకు సాయి చెప్తున్నా ఒక భరోసా. నువ్వు అనుకుంటావు, ఎందుకు నాకే ఇన్ని బాధలు బాబా, ఎందుకు నాకే ఇన్ని కష్టాలు అని. తెలుసా, సాయి నీ మీద కోపంగా లేడు తల్లి అనుకుంటున్నావు కదా. బాబా నువ్వు కూడా నన్ను వదిలేసావా? నా కష్టాలకి నన్ను వదిలేసావా? నిర్లక్ష్యం చేసావా? నీకు కూడా నా మీద కరుణ అనేది లేదా? ఈ మనుషుల్లాగా నువ్వు కూడా నా మీద కక్ష కట్టావా అంటూ నిలదీసావు కదా. కాదు, నీతో ఉన్నా, నీ చుట్టూ ఉన్న, నీలో ఉన్న, గమనిస్తున్నా, చూస్తున్నా, నా దృష్టి ఎప్పుడూ కూడా నీ మీదనే ఉంటుంది. అయితే ఒక విత్తనం నేలలో పడితే అది పూడిపోవాలి. ఎందుకు చెప్పు? అది మొక్కగా మారటానికి. నువ్వు కూడా ఇప్పుడు చీకటిలో పూడిపోతున్నట్లు, కష్టంలో మునిగిపోతున్నట్లు, పీక లోతు కష్టాల్లో బాధల్లో కూరుకుపోతున్నట్లు అనిపిస్తుంది. అది అంతం కాదు బిడ్డ, ఆరంభం, ప్రారంభం. అక్కడ మొదలవుతుంది నీ జీవితం. అలా మొదలవుతుంది నీ జీవితం. ఒక విత్తనం భూమిలోకి పడిపోయినప్పుడు, దాని మీద మట్టి పడినప్పుడు, పూడుకుపోయినప్పుడు అది బాధపడుతుందా? ఏడుస్తుందా? నేను పూడిపోతున్నాను అయ్యో అంటూ. ఆ తర్వాత కొన్ని నీళ్లు చల్లగానే, కొన్ని వర్షపు చినుకులు పడగానే ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ విచ్చుకుంటుంది. తన శక్తినంతా బయటకు తీస్తుంది. కొమ్మల రెమ్మలుగా బయటకి వస్తుంది. మహావృక్షంలా మారుతుంది. మరి నువ్వు రావద్దా? ఇలా ఉండిపోతావా బాధల్లో కష్టాల్లో? ఇప్పుడు నువ్వు ఎంత బాధల్లో కష్టాల్లో పీకల్లోతుకు కూరుకుపోతావో అక్కడ మొదలవుతుంది నీ ఎదుగుదల. నీ జీవితంలో చిగురించటం అనే అక్కడ మొదలవుతుంది. అక్కడ మొదలవుతుంది అసలైన నీలో ఉన్న ఒక మనిషి, ఒక కోరిక, ఒక ఆశ, ఒక పట్టుదల. ప్రతి ఒక్కటి కూడా ఎప్పుడు అందులో నుంచి మొలకలు వస్తాయో అది మహావృక్షం అయ్యిందంటే అది ఇచ్చే పూలు, పళ్ళు, ఫలాలని చూడటానికి ఎవ్వరి తరమూ కాదు. అంతటి నాణ్యమైన పంటని ఇస్తుంది. అంటే అంత నాణ్యమైన జీవితం నీ సొంతమవుతుంది. ఈ చిన్న కష్టానికే, బాధకే నేను పూడుకుపోతున్నా, నేను కూరుకుపోయాను కష్టంలో ఎలా బాధపడితే అక్కడే ఉండిపోతావు. నా కోసం ఎవరో రావాలి, ఎవరో వస్తారు, నా కన్నీటిని ఎవరో తుడుస్తారు, నా చెయ్యి పట్టుకోవటానికి ఎవరో వస్తారు, ఈ కష్టాల నుంచి నన్ను లాగటానికి ఎవరో వస్తారు. ఇవి కాదు నువ్వు ఆలోచించాల్సింది. ఎలా బయటపడాలి, ఏం చెయ్యాలి, ఏం చేస్తే ఇందులో నుంచి నేను బయటకు వస్తాను బాబా, ఆ ధైర్యం నాకు ఇవ్వు, ఆ భరోసా నాకు ఇవ్వు. ఏదైనా కష్టం రానివ్వు, కష్టాన్ని ఇవ్వు, కానీ దాన్ని ఎదుర్కొనే సత్తా నాకు ఇవ్వు, దాని నుంచి బయటపడే తెలివితేటలు నాకివ్వు, కొండలు ఎదురొచ్చిన ఢీ కొట్టి పిండిని చేసే సత్తా నాకివ్వు. కష్టాలు ఇవ్వద్దు అని కోరుకోకు. కష్టం వస్తేనే నువ్వు ఎలాంటి వ్యక్తివి అని తెలుస్తుంది, నీలో ఉన్న పనితనం తెలుస్తుంది, నీలో ఉన్న సత్తా తెలుస్తుంది, నీలో ఉన్న తెలివితేటలు గుర్తొస్తాయి. ఒక మనిషిగా నువ్వు గట్టి పడాలి అన్న, దేన్నైనా ఎదుర్కోవాలి అన్న కష్టం వస్తేనే రాటు తేలుతావు. కష్టమే నీకు పాఠం నేర్పిస్తుంది. కష్టమే వద్దు అంటే నువ్వు జీవితంలో ఏం నేర్చుకోలేవు, అక్కడే ఆగిపోతావు. ఏదొచ్చినా తట్టుకోలేవు, అక్కడే ఆగిపోతావు. అన్నీ రావాలి, అన్నింటిని నువ్వు ఎదుర్కోవాలి, వాటిని దాటి నువ్వు ముందుకు వెళ్ళాలి. అప్పుడు ప్రపంచమంతా ఒక్కసారి నీ మీద విరుచుకుపడ్డా కూడా ప్రపంచం వెనక్కి తగ్గాలే కానీ నువ్వు వెనక్కి తగ్గవు. ఎందుకంటే సాయి నిన్ను అలా రాటు తేల్చాడు, గట్టిపరిచాడు, ధైర్యం నింపాడు. అది కోరుకో బిడ్డ. పిరికితనంతో నాకు ఎవరో లేరు, నా సహాయానికి ఎవరో రావటం లేదు, బాబా కూడా నన్ను వదిలేశాడు, నాకు కష్టాలు వద్దు, నేను భరించలేను కాదు, భరించాలి. భరిస్తేనే అంచెలంచెల అంచెలంచెలుగా ఎదుగుతావు, దిన దినాభివృద్ధి అవుతావు. ఎవరొచ్చినా ఏదొచ్చినా దేన్నైనా ధైర్యంగా తట్టుకుంటావు, ఎదుర్కొంటావు, ఢీ కొడతావు. నువ్వా నేనా తేల్చుకుందాం రా అంటావు. ఇది కావాలి నా బిడ్డలో, ఇది రావాలనే నీకొస్తున్న ఈ కష్టమైన, బాధైనా, ఒంటరితనమైన ఏదైనా దాని నుంచి పాఠాలు ఎన్నో నువ్వు నేర్చుకోవాలని ఈ పరీక్షలన్నీ ఒక్కొక్కటిగా నీ సాయి నీకు రుచి చూపిస్తున్నాడు. అది అర్థం చేసుకోలేక నిందిస్తున్నావు, నిందలు వేస్తున్నావు కదా. ఎప్పుడైనా ఆలోచించావా ఈ మాట? ఎప్పుడైతే నువ్వు నేను ఇలా పూడిపోయాను, మునిగిపోయాను, పీక లోతుకు కూరుకుపోయాను అని బాధపడకు. అక్కడ నుండి నీది ప్రారంభం అవుతుంది, ఆరంభం ప్రారంభం అవుతుంది. సాయి నీ జీవితాన్ని కొత్త దిశలో నడిపించటానికి పాతవన్నీ దూరం చేస్తున్నాడని అర్థం చేసుకో. నీకు తెలియకపోయినా ప్రతి బాధ వెనకాల ఒక ఆశీర్వాదం దాగి ఉంది. నీ సాయి ఆశీర్వాదం దాగి ఉంది. ప్రతి కన్నీటి చుక్క వెనకాల కూడా ఒక వెలుగు ఉంటుంది బిడ్డ. నువ్వు కూలిపోతున్నట్లు అనిపించినప్పుడు సాయి దిగి వస్తాడు. ఆ రూపం నువ్వు చూడలేవు, కానీ నీ చుట్టూ జరిగే చిన్న చిన్న సంఘటనల్లో అది వ్యక్తమవుతుంది. నువ్వు అర్థం చేసుకోవాలి. ఒక అజ్ఞాత వ్యక్తి నీకు స్వాంతనగా మాట్లాడటం జరగచ్చు. ఒక ఎక్కడో ఒక గీతమో ఒక రాగమో విని అది నీకు ప్రశాంతంగా అనిపించవచ్చు. ఎక్కడైనా ఎవరైనా ఒక మంచి మాట చెప్తే అది నీకోసం చెప్పినట్టు అనిపించవచ్చు. అంటే ఇలా ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరి ద్వారా సాయి నీకు ధైర్యాన్ని ఇస్తున్నాడు, మనసుకి స్వాంతన చేకూరుస్తున్నాడు, ప్రశాంతతనిస్తున్నాడు, బాధని తొలగిస్తున్నాడు. నీకు ఇది అర్థం అవ్వట్లేదా? గుర్తించలేకపోతున్నావు కదా. ఇవన్నీ కూడా ఎలా అంటే నీకు ఒక మంచి శక్తిని ఇవ్వటం, అంత మంచి జరుగుతుంది అన్న నమ్మకం కలిగించటం, మనసుకి సంతోషాన్ని కలిగించటం, ఎక్కడో ఏదో కనపడటం, ఒక భక్తి గీతం వినపడటం, ఇలా ఇలా జరుగుతోందంటే నీ వెంట నేను నడుస్తున్నాను, నేను నీ దారి మలుస్తున్నాను, నీకు దారి చూపిస్తున్నాను. ఎప్పుడైనా నువ్వు మనసులో ఆ చిన్న స్వరాలు వింటూ ఉంటావు. ఎక్కడో ఒక చిన్న సంగీతం, ఒక మంచి భక్తి గీతం, దైవనామస్మరణ, ఒక మంచి మాట, మంచి పిలుపు, ఒక చిరునవ్వు, పసిబిడ్డ నవ్వు, పసిబిడ్డ పిలుపు, ఇలాంటివన్నీ కూడా వీటన్నింటిలో నీ సాయి దాగి ఉన్నాడు. అలా విన్న క్షణాన వదిలేయకు. నిన్నెవరో పిలిచినట్టు అనిపిస్తుంది, ఎవరో నీకోసం వస్తున్నట్టు నీకు అనిపిస్తుంది. ఇవన్నీ కూడా నీ సాయి చర్యలే. అయితే వదిలేయకుండా ముందుకు వెళ్ళు. నువ్వు బలమైన ఒక వ్యక్తివి. అది సాయి నీకు మాట్లాడుతున్నప్పుడు ఆ శబ్దం నీ అంతరాత్మ ద్వారా, నీ గుండెల ద్వారా నీ సాయికి నీకు సిగ్నల్ ఇస్తాడు. నువ్వు దాన్ని వినటం మర్చిపోతున్నావు, ఎందుకంటే నీ జీవితం అలా ఉంది. ఇక్కడే కొంచెం నువ్వు నిశ్శబ్దంగా ఉండి విన్నావు అని అంటే, వింటూ ముందుకు వెళ్ళావు అంటే నువ్వు ఒక బలమైన వ్యక్తిగా మారుతావు. సాయి నీతో మాట్లాడుతున్నప్పుడు ఆ శబ్దం నీ ఆత్మ ద్వారా, నీ గుండెల ద్వారా సాయి నీకు సిగ్నల్గా ఇచ్చి నువ్వు దాన్ని వినటం మర్చిపోతూ ఉన్నావు కదా. ఇప్పుడు కొంచెం నిశ్శబ్దంగా ఉండు. ఊపిరి, గుండె చప్పుళ్ళు అని నీ సాయి నీలో మాట్లాడే రీతిలో సాయి ఎప్పుడు చెప్తున్నాడు. నీకు నష్టం జరగనివ్వను, నీ దారి కష్టమైనదే, కానీ నువ్వు పడిపోకుండా నేను ఉన్నాను అని. నీకు కనిపించని రీతిలో అది దారిలో ప్రమాదాల నుండి కూడా నిన్ను తిప్పి తీసుకువస్తాను. కొన్నిసార్లు అది లేదు అని అంటే కూడా, ఎందుకంటే నీకు ఇంకా మంచిదే కావాలని నీ మనసుకు తెలుసు. నువ్వు ఎవరినైనా కోల్పోయావా, బాధపడుతున్నావా, అది కూడా సాయి ప్రణాళికలో ఒక భాగమే. ఎందుకంటే ప్రతి వెళ్ళిపోవటం, దూరం అవ్వటం వెనుక ఒక కొత్త దారికి స్థలం ఇస్తుంది, కొత్త దారికి అక్కడ జాగాని ఏర్పరుస్తుంది. నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఏదో ఒక రోజు నువ్వు గ్రహిస్తావు, ఈ నిశ్శబ్దం ఎంత పవిత్రమో. ఇది బాధ కాదు, ఇది ఒక చికిత్స. సాయి నీ హృదయంలోని పగుళ్లను నెమ్మది నెమ్మదిగా పూడ్చేస్తాడు, నెమ్మది నెమ్మదిగా నయం చేస్తాడు, నీ ఆత్మ తిరిగి వెలుగుతో నింపుతాడు. అందుకే కొంత సమయం ఇవ్వు, ఏది త్వరపడద్దు. ప్రతి బాధకి ఒక బోధ ఉంటుంది, తెలుసా తల్లి నీకు? బాధ పడితేనే బోధ పడుతుంది, తెలుసా ఈ విషయం బిడ్డ నీకు? ప్రతి విరగడం వెనుక ఒక కొత్త రూపం. ఒక రోజు నువ్వు వెనక్కి చూసినప్పుడు అన్నీ అర్థమవుతాయి. ఆ రోజు నువ్వు చెబుతావు, అవును సాయి, నువ్వు చెప్పింది నిజం, నువ్వు నా వెనకాల ఉండి నడిపించావు, సాయి నా వెనకాల ఉండి నడిపించాడు, నా కన్నీరు వృధా కాలేదు, నా బాధ నాకు కొత్త జీవితం ఇచ్చింది, నా సాయి నా కన్నీటిని అర్థం చేసుకున్నాడు అంటావు. నువ్వు ఎప్పుడూ వదలని ఆ శక్తి అదే, అది ఎప్పుడూ కూడా నీ కాలి ధూళిలో ఉంటుంది బిడ్డ.
నీ ఊపిరిలో ఉంది, నీ గుండె చప్పుడులో ఉంది. ఇప్పుడు ఈ వీడియో వింటున్న నువ్వు, నీ మనసు చాలా అలసిపోయి ఉండొచ్చు, నీ హృదయం విరిగిపోయి ఉండొచ్చు, నిన్ను ఎవరు అర్థం చేసుకోవటం లేదని అనిపించొచ్చు. కానీ నేను చెబుతున్నా, నువ్వు ఒంటరిగా లేవు. ఇప్పుడే కళ్ళు మూసుకో, ఒక లోతైన ఊపిరి పీల్చుకో. నీ చుట్టూ ఉన్న గాలి అదే సాయి. సాయి నిన్ను చుట్టుకుని ఉన్నాడు, హత్తుకొని ఉన్నాడు, అల్లుకొని ఉన్నాడు, పట్టుకొని ఉన్నాడు, ఒక రక్షణ కవచంలా ఉన్నాడు. నీకు చెబుతున్నాడు, నేను నీ వెనకాల నడుస్తున్నాను బిడ్డ, భయపడుకో, ఎవరూ లేరని బాధపడుకో. నీ తండ్రి నీ వెంట ఉన్నాడు, నీ వెనకాల నడుస్తూనే ఉన్నాడు. నువ్వు గబుక్కున తూలి ముందుకు పడబోతూ ఉంటే నేను వెంటనే పరుగున వచ్చి నీ జబ్బ పట్టుకొని నిన్ను పైకి లేపటానికి, పడిపోకుండా పట్టుకోవటానికి వెనకే నడుస్తున్నా, భయపడకు. కానీ నా శబ్దం వినపడదు, నా స్పర్శ తెలీదు, నా నీడ తెలీదు, నా మాట వినపడదు. కానీ నిన్ను నేను ఏదో ఒక రూపంలో కాపాడుకుంటాను. ఇది మాత్రం నువ్వు తప్పకుండా గుర్తించాలి బిడ్డ. ఎప్పుడైనా నీకు నమ్మకం కోల్పోతే ఈ మాట గుర్తుపెట్టుకో, నువ్వు ఒంటరిగా లేవు అని. ఎందుకంటే సాయి ఎప్పుడూ కూడా నీతో, నీ చుట్టూ, నీ వెంటే, నీ తోడుగా, నీ నీడగా నడుస్తూనే ఉన్నాడు. మరి ఎందుకంటే నీకు ఇంకేం కావాలి బిడ్డ? అమ్మ ఎలాగైతే తన బిడ్డని తన తొమ్మిది నెలలు మోసి, నవమాసాలు మోసి, కానీ తన పొత్తిళ్ళలో పెట్టుకుని కంటికి రెప్పలా అమ్మ ఎలా అయితే తన బిడ్డను కాపాడుకుంటుందో, అదే విధంగా నీ సాయి కూడా తనను నమ్మిన భక్తుల కోసం, బిడ్డల కోసం అలానే ఒక అమ్మలా కంటికి రెప్పలా కాపాడుతాడు. ప్రతి క్షణం వారి చుట్టూ తిరుగుతాడు, ప్రతి క్షణం వారి వెంటే ఉంటాడు. ఎవరు నిరాశలో ఉన్నారో, ఎవరు కన్నీళ్లను పెట్టుకుంటున్నారు, ఎవరు బాధలో ఉన్నారు, ఎవరు ఓదార్పు కోరుకుంటున్నారు, ఎవరు చేయూత కోరుకుంటున్నారు, ఎవరు సహాయం కోరుకుంటున్నారు, ఎవరు దీన స్థితిలో ఉన్నారు, ఎవరు దిక్కు తోచని స్థితిలో ఉన్నారు, ప్రతి ఒక్కటి కూడా సాయి గమనిస్తూనే ఉంటాడు బిడ్డ. నువ్వు అనుకుంటావు, నువ్వే కాదు చాలా మంది అనుకుంటారు, సాయి ఇవన్నీ చూస్తున్నాడా నిజంగా? ఆయనకు చాలా మంది భక్తుల్లే, చాలా మంది బిడ్డల్లే, ఎంతమందిని చూస్తాడు? అంతమందిలో నేను తప్పిపోయానేమో, నా తన చూపు నా మీద పడలేదేమో, తన అనుగ్రహం నా మీద కలగదేమో, తన మనసు నా వైపు ఆలోచించలేదేమో అని కదా బిడ్డ. ఒక్కటి గుర్తించుకో, ఈ ప్రపంచాన్నంతా ఒకేసారి ఒకే దృష్టితో ఒకే చూపుతో చూసే ఈ సాయికి నిన్ను చూడటం ఒక లెక్క. ఎన్ని కోట్ల మంది ఉన్నా అందులో ఏ బిడ్డ నన్ను పిలుస్తున్నారు, ఏ బిడ్డ నన్ను తలుస్తున్నారు, ఏ బిడ్డ కష్టంలో ఉన్నారు, ప్రతి ఒక్కటికి సాయికి తెలుసు. అయితే దేనికైనా ఒక సమయం రావాలి కదా. కొన్ని బాధల వల్ల, కొన్ని కష్టాల వల్ల నువ్వు పాఠాలు గుణపాఠాలు నేర్చుకోవాలి కదా. గతంలో చేసిన తప్పులు పొరపాట్లు తాలూకా ఇప్పుడు ఈ శిక్ష అనుభవిస్తున్నాను, ఇంకెప్పుడు చెయ్యకూడదు అన్న పాఠం నువ్వు నేర్చుకోవాలి కదా. ఆ తప్పు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలి అంటే కొద్దిగా శిక్ష అవసరం కదా బిడ్డ. ఆ శిక్షే వేశాను, ఆ పరీక్ష పెట్టాను.
ఆ పరీక్షలో నువ్వు నెగ్గావు అనిపించింది, పాఠం నేర్చుకున్నావు అనిపించింది, గుణపాఠాలు ఎన్నో నేర్చుకున్నావు అనిపించింది, జీవితానికి కావాల్సినంత పాఠాలు నేర్చుకున్నావు, రాటు తేలిపోయావని సాయికి అర్థమైపోయింది. అందుకే ఇప్పుడు నిన్ను బయటపడవేయటానికి వచ్చాను. ఇక్కడ ఒక విషయం బిడ్డ, నీకు ఎన్ని పరీక్షలు పెట్టినా ఎన్ని శిక్షలు వేసినా కానీ నిన్ను ఎక్కువ బాధ పెట్టలేదు. మళ్ళీ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నిన్ను సముదాయిస్తూనే వస్తున్నాను, కన్నీళ్లను తుడుస్తూనే ఉన్నాను, నేనున్నాలే భయపడుకో అన్నట్టు ఎవరో ఒకరి ద్వారా భరోసా ఇప్పిస్తూనే ఉన్నాను. ఒక చిరునవ్వులో, ఒక చల్లగాలిలో, ఒక పిల్లగాలిలో, ఒక వాన చినుకులో ఇలా నిన్ను తడిపి ముద్ద చేసి భయపడుకో, నీ కన్నీళ్లను నేను చెరిపేస్తాను అన్నట్టు ఒక వాన చినుకు వచ్చి నీ మొహాన్ని తడిపేసిందా? ఒక పిల్లగాలి వచ్చి నీ కళ్ళల్లో నీళ్లు ఆరిపోయేటట్టు చేసిందా? ఇవన్నీ ఏమనుకున్నావు? నీ సాయి చేతలు కాదా? నీ సాయి స్పర్శలు కాదా? ఎక్కడ లేడనుకున్నావు బిడ్డ నీ సాయి? ప్రతి దాంట్లోనా ఉన్నాడు. మనసు పెట్టు, మనసు పెట్టి చూడు, ప్రతి చోట కనిపిస్తాడు, ప్రతి పిలుపులో ఉంటాడు, ప్రతి తలపులో ఉంటాడు. కాబట్టి నీ సాయి నీతో ఉన్నాడు, భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ముందడుగు వేయి, నేను ఉన్నాను, నువ్వు పడిపోతే పట్టుకోవటానికి భయం లేదు బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో వచ్చారండి. నిజానికి ఎంతమంది ఒక ఓదార్పు కోసం, ఒక పలకరింపు కోసం, ఒక పిలుపు కోసం నేనున్నాను భయపడుకో అని ఒక భరోసా కోసం ఎంతమంది ఎదురు చూస్తూ ఉంటామండి. అలాంటి వారందరికీ కూడా నిజంగా ఎంతటి ఓదార్పు కలిగించే మాటలైతే ఈ రోజు బాబా గారు చెప్పారు. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని అనుకుంటున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.